ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. డిసెంబర్ ఇరవై మూడున జరగాల్సినటువంటి మన కాలభైరవ జయంతి విశాఖపట్నంలో తుఫాను కారణంగా జనవరి ఏడుకు వాయిదా పడింది. మొన్న శుక్ల అష్టమి నాడు జరుపుకున్నాం ఏడవ తేదీన. చాలా మనం అనుకున్నటువంటి శ్రీకాళహస్తి పండితులు అలాగే శృంగేరి పీఠం నుంచి రావటం చాలా చాలా ఒక్క మాటలో చెప్పాలి అంటే మహదానందంగా జరిగింది, అద్భుతంగా జరిగింది. భక్తులందరూ కూడా పరవశించిపోయారనే చెప్పాలి. ఆ రోజు భైరవుడు ఆ నామం తలిస్తేనే మనకి భయాలన్నీ పోతాయి, అభయాలు వస్తాయని చెప్పేసి చెప్తారు. ముఖ్యంగా మన కాలచక్రాన్ని మనం అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటే పట్టుకొని నడిపించేవాడే భైరవుడు. అందుకే ఆ భైరవ నామాన్ని తలుచుకున్నట్లయితే అందరి దేవతల్ని తలుచుకున్నట్టే. అలాగే ఆ రోజు ఒక సంకల్పం, ఆల్రెడీ ఒక పునాది కూడా కట్టాము కాలభైరవ టెంపుల్ కోసం. మనం ఎలా అయితే పీఠం చూపించేటప్పుడు మీకు ఈ హోమాలు రాజమాతాంగి దేవి, మానసాదేవి, భైరవుడు, భైరవి మాత, స్ఫటిక శివలింగం, సంకటహర గణపతి, ఇలా ఈ యొక్క మూర్తులతో మనం దేవాలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. పాలరాత విగ్రహాలయాన్ని తీసుకుంటున్నాం. ఇది వారు కూడా పండితులు దానికోసం ఆశీర్వచనాలు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో మీ వంతుగా కూడా మీ యొక్క పాత్రను పోషించవచ్చు. మీరు కూడా ఒక అద్భుతమైనటువంటి మహత్తర అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి ఒక అవకాశం ఉంది. ఈ దేవాలయ నిర్మాణంలో మీ భాగస్వామ్యాన్ని కూడా నేనైతే కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఎవరైనా మీకు అవకాశం ఉన్నంత వరకు మీరు ఇందులో ఒక భాగస్వాములు కండి ఈ దేవాలయ నిర్మాణంలో. తప్పకుండా ఆ స్వామివారు, అమ్మవారు మీకు ఆశీస్సులు ఉంటాయి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు మీరు ఈ దేవాలయ నిర్మాణం కోసం అని పెడితే వివరాలు తెలియజేస్తారు. దాన్ని బట్టి మీరు ఆ అకౌంట్కి మీరు అనుకున్నటువంటి అమౌంట్ని పంపించగలరు.
అలాగే మరి యాజ్ యూజువల్గా మన పీఠంలో మరల రేపు అమావాస్య నుంచి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అమావాస్య నాడు రాజశ్యామల సహిత మహాకాల భైరవ హోమం జరుగుతుంది. భక్తులు మీ యొక్క ఇబ్బందులు కానీ, మీ యొక్క ఈతి బాధలు కానీ, కష్టాలు కానీ ఏదున్నా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి పరిష్కారం లభించగలుగుతుంది. ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనే వారికి ప్రసాదం, విభూది కూడా అందజేయబడతాయి. అలాగే మీ గోత్రనామాల వీడియో కూడా అందజేయబడుతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ. ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ దైవారాధన చేసినా లేనివాడికి అన్నం పెట్టినట్లయితే ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మనం ముఖ్యంగా మనం అన్నప్రసాద సేవకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఇవన్నీ జరుగుతాయి. మీరు ఎవరైనా సరే అంటే ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం మనకి ఈ హోమం ఇక్కడ జరుగుతుంది మన పీఠంలో. పరోక్షంగా పాల్గొనే భక్తులు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు హోమం కోసం అని పెట్టినట్లయితే మీకు వివరాలు కూడా తెలియజేయబడతాయి. మరి ఇంత అద్భుతమైనటువంటి కాలభైరవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా నేను చెప్పినట్లుగా మీకు కరుంగల్లి మాలలు కానీ, అలాగే కొంతమంది ఆ మహాకాళభైరవ యంత్రాన్ని కూడా లిఖించిన యంత్రాన్ని కూడా పంపించారు. వారికి త్వరలోనే పోస్టల్లో కూడా అన్నీ అందజేయబడతాయి ప్రసాదాలతో పాటు. అందరూ కూడా బాగుండాలని, ఆ భైరవుని ఆశీస్సులు ఉండాలని మరలా కోరుకుంటూ మరి మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఒక్కసారి మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్క మాట ఏమిటంటే, చాలామంది గురువుగారు పరిహారాల సంగతి ఏమిటని అడుగుతున్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, మీరు వీడియో పూర్తిగా చూడట్లేదు. మీరు వీడియో పూర్తిగా చూస్తే ప్రతి ఈ పక్షం రాశి ఫలాలకి పరిహారాలు ఇస్తున్నాను. ఆ మంత్రం చదువుకుని నేను చెప్పినట్లుగా చేస్తే మంచిగానే ఉంటుంది. అందువలన వీడియో చివరి వరకు చూడండి, పరిహారాలు మీకు కనిపిస్తాయి. మరొక్క మాట ఏమిటంటే, భైరవ శక్తి ఛానల్ ఉంది. త్వరలోనే అందులో ఒక దైవ సాధన, అంటే మన భైరవ సాధన ఎలా చేయాలి ఏమిటనే విషయాల మీద ఇంటర్వ్యూస్ కూడా రాబోతున్నాయి.
మీరందరూ కూడా త్వరగా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ చూస్తే ఇంకా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ Kumbha Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఈ Kumbha Rasi వారికి వ్యయస్థానంలో రవి సంచారం వలన, సూర్యభగవానుని సంచారం వలన కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు దీర్ఘకాలిక ప్రణాళికల మీద కాస్త ఫోకస్ అయితే చేస్తారు. ఏమిటి, మనం ఒక పని చేసామంటే ఒక లాంగ్ టర్మ్లో దీని రిజల్ట్ రావాలి, అలాంటి ఆలోచనలు అయితే ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి పరిస్థితులు కూడా చేయి దాటిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా చాలా అద్భుతమైనటువంటి ఆలోచనతో దాన్ని సెట్ చేసేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. పరిస్థితుల్ని చేయి దాటిపోకుండా మీ మైండ్ ఉపయోగించి చక్కగా వాటిని సరిదిద్దుతూ ఉంటారు. అలాగే ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకోవటానికి కొంత దూర ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. కాకపోతే కుటుంబ అవసరాల కోసం కొంత ఎక్స్పెండిచర్ చేయాలి. మీరేదో దాయాలి అది ఇది ఏదో అనుకుంటారు కానీ జరిగే పని కాదు. కాకపోతే ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది అంతాను, ఖర్చులు అయితే బాగా పెరుగుతాయి. అలాగే కొన్ని సందర్భాల్లో మీ స్నేహితుల మాటలు వినటం వలన కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. వారు చెప్పింది ఎంతవరకు రైటో రాంగో ఆలోచించి చేయండి, లేకపోతే మీరే ధనాన్ని కోల్పోతారు. అలాగే స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఒక్కొక్కసారి పొరపాటు చేయటం వలన కూడా దాన్ని కోల్పోయే స్థితి ఉంటుంది. ఎవరికి షూరిటీలు కానీ అలాంటివి మాత్రం పెట్టమాకండి, అది చాలా ఇబ్బంది. అలాగే ఈ గృహ నిర్మాణాలు చేసేవారికైతే మీకు ఈ పర్మిషన్స్ రావటం, ప్లాన్ అప్రూవల్స్ ఇవన్నీ కొద్దిగా చికాకు పెడతాయి, కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఎవరైనా రుణం తీసుకున్నట్లయితే ఆ ఒత్తిడి కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు ఏదైనా ఉంటే వాయిదా వేసుకోండి. ఈ విట్నెస్లు అలాంటివి ప్ర ప్రవేశపెట్టాలి అంటే వాయిదా వేసుకోవడం మంచిది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం మీ ప్రయత్న లోపాలు లేకుండా చేసుకోండి. వివాహ ప్రయత్నాలు కాస్త నెమ్మదించే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా పెద్ద అవకాశాలు కనిపించడం లేదు. ఇంకా రాజకీయ నాయకులు, పొలిటీషియన్ కూడా ఇది గుడ్ టైంగానే చెప్పాలి. మీకు ఎవరు పాలిటిక్స్లో సన్నిహితంగా సన్నిహితంగా ఉంటారు, ఎవరు దూరంగా ఉంటారు, ఇలాంటివి కూడా ఇప్పుడు మీకు కాస్త అర్థమయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. దానివలన మీరు ఏంటంటే ఈ మనుషులు అనే వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. మీ అనుచరులు, మనుషులంటే అందరూ అనుచరులు, ప్రజలను మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటారు. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది.
పని ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఏదైనా అతని బాధ్యతలు స్వీకరించటం అలాంటి. అలాగే మీకు సహ ఉద్యోగులు పర్వాలేదు ఈ టేకప్ చేయి నేను చూసుకుంటాను అంటాం, ఆ తర్వాత వాళ్ళు హ్యాండ్ ఇచ్చేయటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ బిజినెస్ మ్యాన్స్ కూడా ఎక్కువగా స్టాక్ మెయింటైన్ చేద్దామని చెప్పేసి ఎక్కువగా డబ్బు తీసేసుకోవటం ఇలాంటివన్నీ, అంటే ఎక్కువగా స్టాక్ తీసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. చేబదులు తేవటం ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఆర్థికంగా ఇలాంటివి స్టాక్ పెట్టుకోవడం అవసరమే కానీ ఎక్కడైనా చేబదులు తీసుకొని ఇవన్నీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అయితే ఉంటాయి. అలాగే మీరు తొందరపాటు డెసిషన్స్ తీసుకుంటే వ్యాపారాల్లో నష్టాలు కూడా చూడాల్సి ఉంటుంది. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికైతే మాట పట్టింపులు కనపడతా ఉన్నాయి. కాకపోతే పంతానికి పోయి వ్యాపారాన్ని కూడా మీరు కిల్ చేసుకుంటారు. అనవసరంగా బయటికి రావటం లేకపోతే మరొకటి జరుగుతుంది. ఇవన్నీ చూసుకొని నిర్ణయాలు తీసుకోండి. చిరు వ్యాపారస్తులకైతే కొద్దిపాటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కళారంగంలో ఎక్కువగా సినిమా కానీ టీవీ కానీ ఇతరత్ర చూసుకున్నట్లయితే కొన్ని అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోవటం ఇలాంటి ఇబ్బందులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఐ ఇన్ఫెక్షన్స్ కానీ లేదంటే స్టమక్కు సంబంధించిన అప్సెట్స్ ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. విద్యార్థులు కూడా బద్ధకం ఎక్కువగా అవుతూ ఉంటుంది. పరీక్షలకు సిద్ధంగా ఉండరు. ఒక విధంగా చెప్పాలంటే ఉండాలి, మీరు ఎక్కువగా ఫోకస్ పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఇక ప్రేమికులకైతే యావరేజ్గానే సాధారణంగా ఉంది. మరి ఈ రాశి వారికి పదిహేడు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది తేదీలు అయితే అనుకూలంగా ఉన్నాయి. ఇరవై ఒకటి, ఇరవై మూడు, ముప్పై తేదీలు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పంతొమ్మిది సార్లు ఉదయం సాయంత్రం చదవటం, ఆ స్వామికి ఆర్ఘ్యాన్ని ఇవ్వటం చేయండి. అలాగే ఈ ఒడిదుడుకుల నుంచి బయటపడాలంటే మనం చేస్తున్నటువంటి రాజశ్యామల సహిత కాలభైరవ హోమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీకు మంచి ఫలితాలు రాగలవు. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.